సార్, మొన్న పెద్దోడికి కరిచి 2 మంత్స్ కూడా అవ్వట్లేదు. మేము మున్సిపల్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాం. మొత్తం తూప్రాన్ అంతా తెలుసు సార్, 30 మెంబర్స్కి కరిచింది. మళ్ళీ పెద్ద బాబుకి కరిచిందని కంప్లైంట్ ఇచ్చినాం, అన్ని చేసినాం. కానీ మున్సిపల్ చైర్మన్ కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు. మొత్తం ఇంటి దగ్గర అసలు మేము ఉండాలా ఉండొద్దా అసలు ఏం అర్థం అవ్వట్లేదు. మా పిల్లగాడు ఆకిట్లా ఆడుకుంటే వాడిని వచ్చి కరిచిపోయింది. అసలు మేము బ్రతకాలా, మేము చచ్చిపోవాలా, మాకేం అర్థం అవ్వట్లేదు. పెద్దోడికి కరిచి 2 మంత్స్ కూడా అవ్వట్లేదు. ఆయన లేకపోతే, మా అన్న లేకపోతే మొత్తం వాడిని చంపేస్తుండే పొదలలోకి తీసుకెళ్ళి. ఆ కుక్కలు ఆకిట్లనే అట్లా గుంజుకోపోతున్నాయి పిల్లల్ని. మేము ఎట్లా బ్రతకాలి సార్? అసలు మేము బ్రతకాలా చచ్చిపోవాలా? ఎవరు పట్టించుకోవడం లేదు. ఏంది ఇది? మాకు 2 మంత్స్ అవుతుంది పెద్దోడికి కరిచి, ఇప్పుడు ఈడికి ఇట్లా అంటే మేము ఏం చేయాలి? అవి తినేస్తున్నాయి పిల్లల్ని. పట్టించుకోండి కొంచెం, కనీసం మమ్మల్ని బ్రతకనివ్వండి, బ్రతకనివ్వండి చాలు. మా పిల్లల్ని అసలు మీరు బ్రతకని అంటే ఎటన్నా చెట్లలో అడవిలలో పోయినా బ్రతుకుతాం. మృగజీవాల మధ్య బ్రతికినా కానీ బెస్ట్, మీ మధ్య బ్రతికేదానికంటే వేస్ట్. మేము ఇక్కడ బ్రతికి ఉండడం కూడా. ఇంత పట్టించుకున్నప్పుడు మున్సిపల్ ఎందుకు, చైర్మన్ ఎందుకు, ఎవరు ఎందుకు? మా పిల్లల గురించి కనీసం పట్టించుకుంటున్నారు మీరంతా. 2 మంత్స్ అవుతుంది పెద్దోడికి కరిచి. మేము ఇంత కంప్లైంట్ చేస్తున్నాం, మీరు ఎందుకు నాకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇప్పుడంటే పిల్లగానికి కొంచెం న్యాయం అయింది, లేకపోతే అది తినేస్తే మీరు ఏం చేస్తుండే? మా పిల్లగాని మాకు తెచ్చిస్తారా మీరు? మా బాధలు మీరు పడతారా? మీరు ఒక్క రోజు వస్తారు, ఏదో చెప్పేసారు వెళ్ళిపోతారు. మీ మాట మీరు చెప్పేసి వెళ్ళిపోతారు. పెద్ద బాబుతోనే ఇప్పుడు 2 మంత్స్ నుంచి మేము కాపాడుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ చిన్న బాబుతోనే ఇప్పుడు మేము ఎట్లా బ్రతకాలా, లేకపోతే అడవుల పంట తిరగడానికి వెళ్ళాలా చెప్పండి. మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? ఇది ఒక్కటి చెప్పండి అంతే. లేదు మేము పట్టించుకోము అంటే తూప్రానికి మున్సిపల్ లేడు, ఎవరు లేరు, అవసరం లేదు, మేము అడవులలో పోయి ఉంటాం అంతే.
కమిషనర్ లేడని చెప్పు.
అవసరం.